అవి ద్వాపరయుగం చివరి రోజులు. ధర్మం క్షీణించి కలియుగం ప్రారంభమయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. అప్పటికే ద్వారకలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. అప్పట్లో మత్స్యాపురం అనే ఊరిలో మధుసూదన అనే ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని జీవితం పూర్తిగా శ్రీకృష్ణుడి మీదే ఆధారపడింది. ప్రతిరోజు ఉదయం ఆయన ఒక చిన్న దారపు మట్టి కుండలో తులసి దళాలను పెట్టి మైళ్ళ దూరంలో ఉన్న గోపాలయం వరకు నడుచుకుంటూ వెళ్లి శ్రీకృష్ణుని పాదాలపై ఉంచేవాడు. ఒకసారి ప్రళయ మేఘాలు కమ్ముకొని మత్స్యపురాన్ని భారీ వర్షాలు ముంచేశాయి. అందరూ ఊరి బయటకు పరుగులు తీశారు. కానీ మధుసూదనుడు మాత్రం వర్షం ఎలాగైనా ఆగుతుంది, కానీ నా భక్తి ఆగకూడదు అంటే తులసి దళాలను తీసుకొని నడవడం మొదలుపెట్టాడు. ఆయన అడుగులు వెంట గాలి ఎగిరింది, వరద నీరు పక్కకు తప్పింది. పాము బిగుసుకొని వర్షం పడిన చోట తులసి పత్రం వేసినట్లయింది. ఆలయానికి చేరుకునే సమయానికి ఆయన శరీరం పూర్తిగా వృద్ధమై శక్తి చలించిపోయింది. చివరిగా తులసి దళాన్ని శ్రీకృష్ణ పాదాలపై ఉంచిన క్షణంలో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు.
భక్తా, నువ్వు ఒక్క అడుగు వేస్తే నేను 100 అడుగులు వస్తాను. నీ అణువంత ప్రేమ నాకు విశ్వమంతా ప్రసాదించింది అంటూ శ్రీకృష్ణుడు తన పాదాలను మట్టిలో పెట్టారు. అక్కడే ఆ padhalu శిలలుగా మారి వెలిగిపోయాయి. వాటిని ఇప్పుడు Krishna Padashila అని పిలుస్తారు. అలాంటి భక్తుల వల్లే ఈ గ్రామం కలియుగంలో కూడా పుణ్యక్షేత్రంగా మారింది. మీరు కృష్ణుడు ఇష్టమైతే హరే కృష్ణ అని కామెంట్ చేయండి.